నమస్తే అండి, నేను rajak. నాకు పొద్దు నుంచి చాలా మెసేజ్లు వచ్చినాయి అనమాట. దాదాపు ఒక ఆరేడు ఫోన్ కాల్స్ కూడా వచ్చినాయి. వాటి ఉద్దేశం ఏంటంటే, జర్నలిస్టు సాయి ఒకసారి ఆయన ఛానల్ ఓపెన్ చేసి చూడు, ఆయన ఛానల్ ఓపెన్ చేసి చూడు అంటున్నారు. జర్నలిస్టు సాయికి ఏమన్నా అయిందా? ఆయన ఛానల్ ఎందుకు ఓపెన్ చేయాలి, దేనికోసం ఓపెన్ చేయాలని చెప్పేసి నాకు అర్థం కాల. ఏంటి కథ అంటే చెప్పరు. సో ఏంది పరిస్థితి అంటే చెప్పరు. మీరు మీరు షాక్ అవుతారు అంటున్నారు నన్ను. ఇప్పుడు నేను షాక్ అయ్యేది ఏముంది, ఆయన ఏం చెప్తాడు, మహా అయితే జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్తాడు, లేకపోతే బీజేపీ గురించి చెప్తాడు, లేకపోతే ఆ దేశ యుద్ధాల గురించి మాట్లాడతాడు. అపార మేధావి కాబట్టి ఏదైనా ఎడితే ఎడిదైనా మాట్లాడగలుగుతారు కాబట్టి సో ఆ మహానుభావుడి ఛానల్ని నేను పెద్దగా ఆ ఫాలో కానని చెప్పేసి వాళ్ళకి చెప్పా. కాదు కాదు నువ్వు ఫాలో అవ్వాలి అంటున్నారు. నాకేమో అర్థం కాదయ్యే. సరే అని చెప్పేసి ఛానల్ ఓపెన్ చేశాను. నాకు నిజంగా వాళ్ళు చెప్పింది నిజమే అనిపించింది. ఎందుకంటే వరుస పెట్టి పవన్ కళ్యాణ్కి మన chandrababu నాయుడికి రిలేటెడ్ వీడియోస్ అన్నీ కూడా నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని ఎన్ని అయితే చేశాడో నిమిషానికి ఒకటి ఆ మాదిరిగా అంట. అసలు ఒక్కటి కాదు రెండు కాదు లెక్క పత్రం లేని వీడియోలు వరుస పెట్టి దంచి కొడుతూ ఉంటే అట్లా వచ్చి పడుతున్నటువంటి పరిస్థితి. ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయింది అక్కడే, ఇంకా రాలా రిజల్ట్ రాలా, రిజల్ట్ రాకముందే జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయింది అక్కడే, తెలుగుదేశంకి వంద కాయవట నేషనల్ మీడియా చెప్పేసింది. తర్వాత బాబు మంత్రివర్గంలో వీళ్ళే తీయండి, బాబు మంత్రివర్గం ఏంది స్వామి, రేపొద్దున రిజల్ట్ రిజల్ట్ అనౌన్స్ చేయని బాబు మంత్రివర్గంలో ఎవరెవరు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి, ఏం చేయాలో చేస్తారు. అప్పుడేనా ఓరి నీ దుంప. అదే వైసీపీ పార్టీకి ఎడ్జ్ ఉంటే కనుక, మన వాళ్ళు చెప్పిన తర్వాత నేను మాట్లాడితే తెలిసిన విషయం ఏంటంటే, వైసీపీ పార్టీకి ఎడ్జ్ ఉంటే కనుక మరి వైసీపీ పార్టీ గెలుస్తుందంటే కనుక జర్నలిస్టుల సాయి ఇలా ఎందుకు రియాక్ట్ అవుతాడు? వంద గెలుపు ఖాయమని ఓడిపోతే కనుక ఆహా కన్నీళ్లు పెట్టుకున్నటువంటి chandrababu నాయుడు అసెంబ్లీ వేదికగా ఆనాడు పెట్టుకున్నాడు, ఈరోజు మరోసారి ఓటమి కారణంగా పెట్టుకోబోతున్నాడు అని చెప్పేసి పెట్టాలి కదా టైటిల్స్. కానీ అలా ఏం పెట్టట్లేదేంటి? తెలుగుదేశంకి వంద ఖాయం అంటున్నాడేంటి? పెడితే గిడితే ఈ టైంలో జగన్మోహన్ రెడ్డికి వంద ఖాయం, వైసీపీ పార్టీకి వంద ఖాయం అని చెప్పాలి కదా. కానీ అలా కాకుండా కూటమికి వంద ఖాయం అంటాడేంటి? అదేవిధంగా బాబు మంత్రివర్గం గురించి మాట్లాడతాడేంటి? సరే ఇంకా రిజల్ట్ కాల, అప్పుడే jagan ఫెయిల్ అయిపోయాడు. ఎక్కడ ఫెయిల్ అయ్యా కూడా ఎక్కడ ఫెయిల్ అయ్యాడో కూడా ఎక్కడ ఫెయిల్ అయ్యాడో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఫెయిల్ అయ్యాడో కూడా అక్కడ పట్టుకుని కూపీ లాగుతున్నాడు. ఎలక్షన్ ముందు చెప్పపోయా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఫెయిల్ అవుతాడో అది. ఆ తర్వాత బాబు మంత్రివర్గం అంట. తర్వాత పోలీసులు సిద్ధంగా ఉండండి, ఈ పోలీసులు సిద్ధంగా ఉండండి ఉండండి అని చెప్పడానికి కూడా మన కుటు కూటమికి సంబంధించి. ఆ తర్వాత బాబు సీఎం అని పోలీసులు డిసైడ్. ఇవన్నీ వరుస వీడియోలు అండి, వరుస వీడియోలు. ఇప్పుడు నేను ఆ థంబ్నెయిల్స్ అన్ని చూసే నాకు ఫోన్లు మెసేజ్లు వస్తే నాకు అర్థం కాల, వరుస పెట్టి కొడుతున్నారు. ఏంటి ఏమైనా అయిందని చెప్పేసి అంటే జర్నలిస్ట్ సాయి ఛానల్ చూడమన్నారు. ఏముంటుంది ఏముంటుంది మహా అయితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఒక పాతిక ఇరవై ముప్పై వీడియోలు ఈ పాటికి చేసి ఉంటాడని చెప్పేసి నేను అన్నా. కాదు కాదు నువ్వు ఒకసారి చూస్తే ఆశ్చర్యపోతావు అన్నారు. సరే నేను ఆశ్చర్యపోతుంది, అంతకు మించి ఆశ్చర్యానికి గురి చేసే విషయాలు ఏముంటాయి? నిన్నటికి నిన్నటి కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి వైసీపీ పార్టీ గురించి చాలా ఫేవర్గా మాట్లాడినటువంటి వ్యక్తి. సో నేనైతే అదే అనుకున్నా. వెంటనే చూడంగా ఇది బాబు సీఎం అని పోలీసులు డిసైడ్.
అది పరిస్థితి. ఆ తర్వాత ఆంధ్రాలో ఎందరు సెఫాలజిస్టులు, మోడీ సేఫ్, ఒకటే కాదండి, ఆరామస్తానికి సీట్ అంట. తర్వాత జనసేన సునామీ, జనసేన సునామీ ఇది జర్నలిస్ట్ సాయి ఛానల్లో పద్నాలుగు గంటల క్రితం పెట్టినటువంటి వీడియో. అది పరిస్థితి, అర్థం చేసుకోండి. నిన్న యువ టీవీ ఛానల్ కూడా పాపం అమీర్ చాలా బాధపడుతూ చాలా చాలా ఆవేదనతో మాట్లాడడం అయితే జరిగింది. ఆ వీడియో కూడా చూడడం జరిగింది. అది కూడా ఫ్రెండ్స్ సజెస్ట్ చేయడం అయితే జరిగింది. ఒకసారి మీరు కూడా చూడండి. ఈయన కూడా జర్నలిస్ట్ సాయి మాదిరే దాదాపు రోజుకు ఒక పది పదిహేను వీడియోలు అయితే పెడతా ఉంటాడు మన jagan గారి గొప్పతనం గురించి చెప్తాను. సో చూడ చూడమంటే ఒకవేళ వైసీపీ పార్టీ ఓడిపోతే ఏంటి పరిస్థితి అనే దానికి సంబంధించి ఒక వీడియో చేయగా దానికి సంబంధించి కూడా చూశాను. మనోళ్ళు బాధ, దుగ్ధ, ఆవేదన, జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం ఇంత కష్టపడి ఇంత పని చేస్తే ఆయన్ని ఓడించాలని చూస్తున్న ప్రజానీకాన్ని చూస్తుంటే నాకు బాధ కలుగుతోంది. ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. కానీ నేను పోరాడతాను. చిన్నప్పుడు నన్ను సీఎం అయితే ఏమంటావంటే ఉచిత విద్య ఉచిత వైద్యం ఇస్తాను. ఉచిత విద్య ఉచిత వైద్యం ఎప్పుడు ఇస్తానే ఉన్నారు. మరి వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలకు మంత్రులకు ఇబ్బంది అయితే పక్కన ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణకి వెళ్తాం ఎందుకు, లేదంటే అమెరికా వెళ్తాం ఎందుకు, ఆంధ్రాలో ట్రీట్మెంట్ తీయించుకోవచ్చు కదా అని చెప్పేసి వీళ్ళు మాట్లాడే మాట. సో ఇక వైసీపీకి మహిళల షాక్, ఇది జర్నలిస్ట్ సాయి ఛానల్లో పడినటువంటి వీడియోనే. అదేవిధంగా jagan ఓడితే ఇలా అంటారు, ఎలా అంటారు చెప్పు, చెప్తాను ఒక నిమిషం వీడియోనే కాదు, దాంట్లో ఏముంది చచ్చిదిలే. అదేమన్నా ఇంత బారి ఎలాంబరం చేసి చెప్పడమా, ఎనాలిసిస్ చేసి చెప్పడమా jagan ఎందుకు ఒక్క మొక్క ఒక్క నిమిషం వీడియోలో మరి ఎంత కంటెంట్ ఇచ్చి చేస్తారు నాకైతే అర్థం కాదు. కానీ తర్వాత ఆంధ్ర ప్రజలు శభాష్, Jagan if lose A P voter special అంటే jagan jagan కనుక ఓడిపోతే కనుక అందరూ కూడా ఆంధ్ర ప్రజలకి శభాష్ చెప్పాల్సిందే. ఎందుకంటే మరి ఏం పెట్టాడు లోన పవన్ వ్యూహం విజయం, పవన్ వ్యూహం విజయం. అసలు నిజం చెప్పాలంటే ఈయన పెట్టిన ఒక్కొక్క వీడియోకి నేను ఒక్కొక్క వీడియో చేసుకుంటూ వెళ్తే కనుక అసలు రోజు మొత్తం మీద దాదాపు ఒక యాభై వీడియోలు అయిపోతాయేమో. కుదిరితే చూద్దాం. ఎందుకంటే జర్నలిస్ట్ స్థాయిలో ఈ మార్పు చూస్తుంటే బాబు బాబుకి కొత్త అయోమయం ఏం పట్టుకుందంట, Babu face it India Today prediction. India predi India Today బాగానే ఇచ్చింది కదా బాబుకి, ఎనభై నుంచి తొంభైకి పైకి ఇచ్చింది కదా, ఇంకా దాంట్లో పట్టుకోవడానికి ఏంది. నిన్న కూడానండి, నిన్న కూడా Y C P or T D P one side victory అని చెప్పేసి నిన్న కూడా వీడియోలు చేశాడు అనమాట బాబు. అంటే నిన్న పదిహేను గంటల క్రితం కూడా బాబుకి సెకండ్ స్కెచ్ సిద్ధం, తర్వాత jaganకి అత్యవసరం వస్తే ప్రమాదం. నిన్న కూడా నిన్నటికి కూడానండి, నిన్న పదిహేను గంటల క్రితం వరకు కూడా jagan గారి గురించి గొప్పగా చాలా అద్భుతంగా చాలా ఆహా అసలు మామూలుగా కాదు, ఆరామస్తాను ఇప్పుడు టార్గెట్, అబ్బో మామూలుగా కాదు, చాలా అద్భుతంగా చెప్పాడండి. ఆంధ్రాలో సర్వే సంస్థల గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి, jagan ధనంజయ రెడ్డిని వదిలేశారా అది ఇది మామూలుగా కాదు, చాలా అద్భుతంగా చెప్పాడు అనమాట. మరి ఏమైందో తెలియదు తెలియదు రాత్రి నిన్న సాయంత్రం తొమ్మిది గంటల తర్వాత నుంచి మరి ఏమైందో తెలియదు, హఠాత్తుగా bye bye Jagan bye bye Jagan అంటూ వరుస వీడియోలు పెట్టుకురావడం అయితే జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, జనసేన సునామీ, బాబు అధికారంలోకి, అది ఇది ధూమ్ ధామ్ దంచుకొట్టుడు అంటూ వీడియోలు, వరుస వీడియోలు, ఒకటి కాదు. బాబు దెబ్బకి jagan కుదేలు, అబ్బో jagan ఆ డబ్బు ఏదన్నా, అసలు jagan అన్నను ప్రశ్నించేశాడు. అయిపోయే నిజమే, చేయూత డబ్బులు వేస్తా అన్నాడు, ఇప్పటివరకు పడలేదంట. ఆ మహిళలు ఏమో తిడుతున్నారు, నలభై ఐదేళ్ళు వస్తే కనుక మాకు డబ్బులు వేస్తామని చెప్పేసి. సో అది పరిస్థితి. బీసీలు నమ్మి jagan నష్టపోయాడా, అదొకటి. విశాఖ భూకుంభకోణం నమ్మలేని నిజం బాబోయ్, అయిపోయింది, ఏం లేదు, తిప్పేశా, అయిపోయింది, ఏం వెనక్కి తిరిగి చూసుకునే ప్రసక్తే లేదు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, దాదాపు ఇప్పుడు ఒక ఇరవై వీడియోలు మొత్తం కూడా why CPS survey వైసీపీకే, బాబు వ్యూహం సక్సెస్ అయిపోయింది, వైసీపీకి కోర్టులో భారీ దెబ్బ, దెబ్బ అయినా దెబ్బ కాదని చెప్పుకోవాలా. వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళినారు కదా, హైకోర్టులో దెబ్బ పడితే దెబ్బ పడింది, సుప్రీంకోర్టు పోయారు, దాని గురించి చెప్పాలి కదా. ఆరా మస్తాన్ వైసీపీకే, వైసీపీకి ఆరా షాక్, వైసీపీదే గెలుపన్న నిన్న నిజమండి. వన్ డే బ్యాక్ వరకు కూడా చాలా పాజిటివ్గా వెళ్ళినాయి వైసీపీకి వీడియోలన్నీ కూడా. ఆల్ ఆఫ్ సడన్ ఈరోజు రాత్రి నుంచి ఒకటే మోత, jagan ఫెయిల్ అయిపోయాడో, తెలుగు తెలుగుదేశంకి వందో, బాబు మంత్రివర్గం బాబు మంత్రివర్గం అప్పుడే కూర్చేశాడండో ఈ జర్నలిస్ట్ సాయో, అది కూడా యాభై ఎనిమిది సెకండ్ల వీడియో, మరి దాంట్లో ఎంత చెప్పాడో తెలియదు, దానికి మళ్ళీ నాలుగు వేల ఐదు వందల వ్యూస్. పోలీసులు సిద్ధంగా ఉండండి, ఎందుకంటే బాబుని సీఎం అని పోలీసులు డిసైడ్ అయిపోయారు. మామూలుగా కాదు, పవన్ సునామీ, జన సునామీ, అది ఇది ధూమ్ ధామ్ దుస్ అయిపోయిందండి. ఇది పరిస్థితి, ఆల్మోస్ట్ టర్న్ అయిపోయాడు, వెనక్కి తిరిగి చూసుకునే ప్రసక్తి అయితే లేదు. మరి చూద్దాం, ఒక్కొక్క దానికి ఒక్కొక్క కౌంటర్ ఇచ్చుకుంటూ వెళ్దాం టైం ప్రకారం మనం కూడా. సో అది పరిస్థితి జర్నలిస్ట్ సాయికి సంబంధించి.